అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. ప్రతిసారి సబ్స్క్రైబ్ చేసుకోవడం అవసరం లేదు. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే, అసలు మనకి అందరికీ తెలిసిన విషయమే, 18 సంవత్సరాలు దాటితే అమ్మాయికి వివాహానికి అర్హురాలు. అయితే దాన్ని సవరణ చేయడానికి కొన్ని ప్రభుత్వాలు సవరణ చేసి ఏజ్ను తగ్గించడానికి ముందుకెళ్తున్నాయన్నటువంటి ఒక న్యూస్ని చదివాను. ఇది చాలా భయంకరమైన న్యూస్ కాబట్టే మీకు ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఇతరులకు షేర్ చేసి ప్రపంచవ్యాప్తంగా ఖండించవలసిన అవసరం ఉంది కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. స్త్రీ వయసు ఇప్పుడు 18 సంవత్సరాలు. ఇది మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా 18 సంవత్సరాలు దాటే ఉంది కానీ ఎక్కడా లేదు. కానీ 18 నుండి 9 సంవత్సరాలకి తగ్గించడానికి చూస్తున్నారు. అంటే 9 సంవత్సరాలు నిండినటువంటి బాలికని వివాహం చేసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు అని చెప్పి. 9 సంవత్సరాలు అంటే మన దృష్టిలో చంటి పిల్లతోనే సమానం. చాలా చిన్నపిల్లలు వాళ్ళు ఏంటంటే చిన్నపిల్లలతో ఆడుకొని సరదాగా గడిపేటువంటి కాలంలో వివాహం చేసుకోవడానికి అర్హురాలు అని చెప్పిచ్చారు. 1959 చట్టం ఏదైతే ఉందో దాన్ని 188 చట్టం అంటారు. దాన్ని సవరణ చేసి 18 సంవత్సరాల నుండి 9 సంవత్సరాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ప్రభుత్వం. అది ఇదివరలోనే 2014లో ప్రభుత్వం అలా సవరణ చేయడానికి ప్రయత్నం చేసి విఫలమైంది పార్లమెంట్లో. 2017లో అదే చట్టాన్ని చేయడానికి చేసి విఫలమైంది. ఎందుకంటే హ్యూమన్ రైట్స్, మహిళా సంఘాలు ప్రపంచవ్యాప్తంగా ఒత్తిడి తీసుకురావడం వల్ల ఆగిందనమాట. ఇప్పుడు ఒకవేళ 18 సంవత్సరాలు కాదు 9 సంవత్సరాలకి వివాహం చేసుకోవచ్చు అంటే అమ్మాయి 9 సంవత్సరాలు, అబ్బాయికి 40 సంవత్సరాలు అయినా 50 సంవత్సరాలు అయినా వివాహం చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత అనేక ఇబ్బందులు వస్తాయి చంటి పిల్లలు. ఆరోగ్య సమస్యలు కానీ, వారసత్వ సమస్యలు కానీ, అనేక హక్కులు కానీ, చదువులు కానీ, ఇవన్నీ కూడా చాలా దారుణమైన పరిస్థితుల్లో అంటే కొనసాగుతూ ఉంటుంది. అయితే ఇది మన దేశంలో కాకపోయినప్పటికీ కూడా మనందరం ఖండించవలసిన అవసరం ఉంది కాబట్టి ఈ వీడియో పెడుతున్నాను. ఇది ఇరాన్లో కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఈ చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతుంది అని చెప్పి న్యూస్ వచ్చిందనమాట. ఇప్పటికే 28% బాల్య వివాహాలు అనేటువంటివి జరుగుతున్నాయట ఇరాక్లో. ఇరాన్లోని ఇరాక్లోని చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని ఖండించవలసిన అవసరం ఉందని చెప్పి అన్నారు. ఈ ఇరాన్ ప్రభుత్వం డిసైడ్ అయింది ఈ రకంగా చేయడానికి, స్త్రీల వివాహం వయసు 18 సంవత్సరాల నుండి 9 సంవత్సరాలు తగ్గించడానికి భావిస్తుందని అంటే సమాచారము అని చెప్పొచ్చింది. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇది ఏ మతం అయినప్పటికీ కూడా మతాల్లో మళ్ళీ లేదో వర్గాలు, షియా సున్నీ అనేటువంటి వర్గాలు ఇవన్నీ మనకు అనవసరం అయినప్పటికీ ఆ దేశంలో స్త్రీలను రక్షించడం కోసం మన వంతుగా మన మహిళా సంఘాలు ఏవైతే ఉన్నాయో అలా ప్రభుత్వాలకి ఉత్తరం రూపంలో నిరసన తెలియజేయండి.
నిరసన ఏంటంటే ఉత్తరం ఈ తప్పుది, బాల్య వివాహాలు 9 సంవత్సరానికి తగ్గించడం అనేటువంటి చాలా దారుణం. ఇప్పటికే అక్కడ విద్యా వ్యవస్థ నాశనం అయిపోయింది, స్త్రీలకు ప్రాధాన్యత లేదు, అనేక విషయాలు మనం న్యూస్లో చూస్తున్నాం. ఇది అన్ని దేశాల నుండి ఒత్తిడి వస్తే ఖచ్చితంగా మళ్ళీ ఆగుతుంది. మన అక్కడ ఉన్నటువంటి బాలికల్ని రక్షించిన వాళ్ళు అవుతాం. మీ మహిళా సంఘాలు ఏమైనా సరే దయతలిసి ఒక్క ఉత్తరం మీరు ఎవరో ఒకరితో ఇంగ్లీష్లో రాసి పంపించవలసిందిగా నీకు ఈ వీడియో ద్వారా మీ అందరికి కూడా కోరుతున్నాను. ఇంకా స్వచ్ఛంద సంస్థలు, హ్యూమన్ రైట్స్ సంఘాలు కూడా ఉంటే వాళ్ళు కూడా మీ ప్రయత్నాలు మీరు చెయ్యండి. మా వంతుగా మేము కూడా ఏదన్నా సరే లెటర్లు రాస్తే బాగుంటుందంటే మేము కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. జై హింద్, భారత మాతాకి జై.